చాలా అంటే చాలా రుచిగా కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. కూరగాయలు లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం చింతపండు తీసుకోవాలండి. చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. అయితే మనం తీసుకున్న ఈ నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకొని ఇక్కడ నేను ముందుగా ఆ నీటిని వంచేసుకుంటున్నానండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని చింతపండు గిన్నెలో నీళ్లు పోసుకొని చింతపండుని వేడి చేసుకోవాలి. చింతపండు ఈ విధంగా వేడెక్కిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. రెండు వెల్లుల్లిపాయలు తీసుకొని వాటి నుంచి పొట్టు తీసేసుకొని చక్కగా వెల్లుల్లి రెబ్బలు ఒలిచేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ మనం చింతపండు పులుసు కూడా ముందుగానే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రెసిపీని సాంబార్ పొడి కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాము. ఇలా చింతపండు పులుసు తీసుకున్న తర్వాత ఇందులోకి ఇక్కడ నేను రెండు చెంచాల వరకు సాంబార్ పొడి వేసుకుంటున్నాను. ఈ సాంబార్ పొడి వచ్చేసి ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి అండి. సాంబార్ పొడి అనేది కొంచెం ఉండలు కడుతుంది కాబట్టి ముందుగానే చింతపండు పులుసులో ఉండలు లేకుండా సాంబార్ పొడి వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టుకోండి. ఈ పాత్రలోకి మనం రెసిపీకి సరిపడా నూనె అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు చెంచాల వరకు నూనె వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలతో పాటు ఆవాలు వేసుకోవాలి. అలాగే కొన్ని మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకుంటే చాలా కమ్మటి వాసన అలాగే రుచి ఉంటుంది. మెంతులతో పాటు ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోండి. ఈ ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పొట్టు తీసుకున్న ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం కలర్ మారింది అనుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు చిన్న ఉల్లిపాయలు తీసుకొని నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. పెద్దదైతే ఒకటే సరిపోతుంది.
ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలి. పావు చెంచా పసుపు, అలాగే పావు చెంచా కారం. ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అలాగే సాంబార్ పొడిలో కూడా ఎండుమిరపకాయలు వేసుకుని తయారు చేసుకుంటాం కాబట్టి కారం కొంచెమే వేసుకున్నాను. కారంతో పాటు కొంచెం ఇంగువ వేసుకున్నానండి. అంటే వెల్లుల్లి వేసుకుంటే ఇంగువ వేసుకోవాల్సిన పని లేదు అని అంటారు కదా, నాకైతే ఇంగువ ఇష్టం కాబట్టి ఇంగువ ఫ్లేవర్ కోసం నేను ఇంగువ వేసుకున్నాను. ఇంగువ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇంగువతో పాటు ఉప్పు కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఈ చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని ఇంకొక కప్పు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలండి. మనకి ఈ పులుసు అనేది కొంచెం చిక్కబడాలి. సాంబార్ పొడి వేసుకున్నాం కాబట్టి చక్కగా చిక్కబడిపోతుంది. రెసిపీ అనేది కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం బెల్లం వేసుకొని చిక్కబడే వరకు ఉడికించుకుంటే చాలండి. మనకి వెల్లుల్లి కాంబినేషన్తో కూర రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ పులుసు రెసిపీ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.